రాష్ట్రపతి పర్యటన సందర్భంగా తిరుచానూరులో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన రాష్ట్రపతి పర్యటన సందర్భంగా ఎస్సీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ శాంతి భద్రతలు రవి మనోహరాచారి పర్యవేక్షణలో చంద్రగిరి డీఎస్పీ బేతపూడి ప్రసాద్ యొక్క ఆదేశాల మేరకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీంతో తిరుచానూరుకు వచ్చే పలు మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. శ్రీకాళహస్తి నుండి వచ్చే వాహనాలు గాజుల మండ్యం కూడలి వద్ద నిలిపివేసి రేణిగుంట మీదుగా వెళ్లాల్సి ఉంటుందని, తిరుపతి రేణిగుంట నుండి తిరుచానూరు వచ్చే వాహనాలు నారాయణాద్రి కూడలి వరకు అనుమతి ఉంటుందన్నారు. పూడి క్రాస్ నుండి వచ్చే వాహనాలు ముండ్లపూడి మీదుగా దారి మళ్లింపు ఉంటుందని, తిరుచానూరు బైపాస్ నుండి అమ్మవారి ఆలయానికి వెళ్లే రంగనాథం వీధి పూర్తిగా వాహనాల రాకపోకలు నిషేధం జరుగుతుందన్నారు. తిరుచానూరు వాసులు కూడా పోలీసు యంత్రాంగానికి సహకరించాలని కోరారు.
తిరుపతి పట్టణ ప్రజలకు మరియు తిరుపతి రూరల్ మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మన దేశ రాష్ట్ర దేశ రాష్ట్రపతి గారు తిరుపతి విజిట్ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, రాజశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో మరియు additional S P law and order Shri Ravi Manohar Jain గారి పర్యవేక్షణలో డిఎస్పి బేతపూడి ప్రసాద్ గారి ఆదేశాలతో మే తిరుచానూరు స్టేషన్ చుట్టుపక్కలైనటువంటి నారాయణాద్రి హాస్పిటల్ నుంచి హాస్పిటల్ దగ్గర రేణిగుంట రూట్ నుంచి వచ్చే వాహనాలను వార్తా క్రాస్ వైపు రావడాన్ని ఆపి వాటిని స్ట్రైట్గా మళ్లించడం అనేది. తర్వాత ఇక్కడ పూడి రోడ్లో నుంచి రంగనాథ స్ట్రీట్ వైపు వెళ్ళే వాహనాలు పూడి క్రాస్ వద్ద కట్ చేసి స్ట్రైట్గా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వార్తా క్రాస్ నుంచి రంగనాథం స్ట్రీట్ రోడ్డు మీదుగా టెంపుల్కు వచ్చేటటువంటి వాహనాలను కూడా కట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించవలసిన విషయం ఏమంటే, రేపు ఆ రూట్లో వచ్చి మీరు ఇబ్బంది పడకుండా దారి మళ్ళీ వేరే రూట్లో వెళ్ళవలసిందిగా మనవి.